Stv news కి స్వాగతం. జోగులాంబ గద్వాల జిల్లా రాజోలు మండలం పెద్దదన్వాడ గ్రామ సమీపంలో ముప్పై ఐదు ఎకరాల గాయత్రి ఇథనాల్ కంపెనీని నిర్మాణం చేపట్టడానికి అనుమతులు ఉన్నాయని అట్టి ప్రదేశంలో నిర్మాణం చేపడుతుండగా పన్నెండు మంది గ్రామాల రైతులు నేను నిర్మాణం చేపట్టే ప్రదేశంలో భారీ వాహనాలను, యంత్ర సామగ్రిని, కూలీల పూరి గుడిసెలు, కంటైనర్లు తగలబెట్టి సుమారు నలభై లక్షల ఆస్తిని నష్టపరిచినట్లు యజమాని మంజునాథ్ ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇప్పటికీ నలభై మందిపై కేసు నమోదు చేయగా పన్నెండు మందిని అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్టు రాజోలి ఎస్ఐ జగదీష్ చట్టాన్ని ఎవరు కూడా చేతుల్లోకి తీసుకోకూడదు ఆదేశాల మేరకు అక్కడ జరిగిన సంఘటన వీడియోల ఆధారంగా పరిశీలించి అధికారుల ఆదేశాల మేరకు వారిపైన తగు చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. రాజోలు ఎస్ఐని మాట్లాడుతున్నాను. పెద్దదన్వాడ గ్రామంలో ఇథనాల్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా పెద్దదన్వాడ గ్రామస్తులు, అదేవిధంగా చిన్నదన్వాడకు సంబంధించిన గ్రామస్తులు అందరూ కూడా వాళ్ళు సహనం కోల్పోయి క్యాంపు పైకి దాడి చేసి పెట్రోల్తోనూ అదేవిధంగా కర్రలు తీసుకొని కారం పొడులు తీసుకొని వచ్చి దాన్ని డ్యామేజ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొంతమందిని అక్కడ పనిచేసే వర్కర్స్ మీద కూడా దాడి చేయడం జరిగింది. అందులో బాగా కంట్రోల్ చేసే భాగంలో పోలీసుల మీద కూడా రాళ్ళు రువ్వారు, కొంతమంది కట్టాలతో కూడా కొట్టడం జరిగింది. దానిపైన రాజోలి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అందులో భాగంగా పన్నెండు మందిని మేము రిమాండ్కు తరలించడం జరిగింది ఈరోజు. ఇంకా చాలామంది ఉన్నారు, వీడియోగ్రఫీ కూడా ఉంది. వీడియోస్ అన్నీ పరిశీలించిన తర్వాత దాంట్లో ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయ్యారో వాళ్ళందరినీ కూడా చట్ట ప్రకారంగా ఏం చేయాలనేది ఆఫీసర్ల నోటీసులో పెట్టేసి కూడా మేము చేస్తాము. ఎవరు కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దని చెప్పేసి ప్రజలకు మేము సూచి సూచిస్తున్నామండి. ఇంకా ఫైవ్ మెంబర్స్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. గ్రావిటీ తక్కువ ఉన్న వాళ్ళ మీద, అదేవిధంగా దాంట్లో తీవ్రత కలిగినటువంటి వాళ్ళందరినీ కూడా రిమాండ్ చేయడం జరిగింది. చాలామంది పరారీలో ఉన్నారు. అందరినీ వెరిఫై చేసిన తర్వాత, వీడియోస్ అన్ని పరిశీలించిన తర్వాతనే ఫర్దర్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుందండి.